చెప్పినట్టుగా విని వారు చెప్పినట్టుగా నమ్మి బాప్తిసం పొందుకో. ఈ మాటలు చెప్పింది ఎవరు? దేవదూత సాక్షాత్. ఎవరండి దూత? మినిస్టరింగ్ ఏంజల్ అంటారు. పరిచర్య చేసే దూతలు ఒక మనిషిలాగే వచ్చి మాట్లాడాయి. దేవుని బిడ్డలారా, ఈ ఆత్మలు నీతిగా బతికి చనిపోయిన వారి ఆత్మలకి ఈ దూతలు వచ్చి మాట్లాడతాయి. ఓకే, అసలు విని కూడా లోబడలేదనుకోండి, ఇక వాళ్ళ కర్మ అంటారు కదా, మీ కర్మ అని. అలాగే విన్నారు, విన్నా కూడా నాకు ఏసు వద్దండి, నాకు బైబిల్ వద్దండి, నా పాపలు నేను చస్తానండి, నా ఇష్టం అండి అంటారే. ఇక వాళ్ళ దగ్గరికి సువార్త వచ్చాక కూడా తృణీకరించారు కాబట్టి వారికి అవకాశం లేదు. ఏ దూత రాదు వారి దగ్గరికి. పాతాళ అగ్నిగుండం వారికి ఎదురు చూస్తూ ఉంది. తీర్పులో అనేక తీర్పులు ఉన్నాయి. అయితే మూడు విధాలైన తీర్పుల గురించి మాట్లాడతారు. ధర్మశాస్త్రమును బట్టి తీర్పు, సువార్తను బట్టి తీర్పు, మనస్సాక్షిని బట్టి తీర్పు. రోమాపత్రికలో మనకు కనిపిస్తుంది 2వ అధ్యాయంలో. ధర్మశాస్త్రమును వెంబడించే వారికి ధర్మశాస్త్రమును బట్టి.